Praise the Lord. Good morning. క్రీస్తునందు ప్రియులారా, ఈ ఉదయకాలంలో మరొక నూతన వాగ్దానంతో మనము ఈరోజు ప్రారంభించుకుందాము. ఈనాటి దేవుని వాగ్దానము యెహోషువ గ్రంథము ఒకటవ అధ్యాయము మూడవ వచనము. మీరు అడుగు పెట్టు ప్రతి స్థలమును మీకు ఇచ్చుచున్నాను. పిల్లారా, దేవుడు ఇశ్రాయేలీలకు ఈ వాగ్దానం ఇస్తున్నాడు. మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకు ఇచ్చాను అని అంటున్నాడు. అవును, ఆయన ఇస్తాను అని అనలేదు, మీకు ఇచ్చుచున్నాను అని అంటున్నాడు. అంటే ఇచ్చానని అర్థము. అయితే మనమే దానిని మనం సొంతం చేసుకోవాలి. అలాగే దేవుడు ఎన్నో వాగ్దానాలు మనకు ఇచ్చాడు. వాటిని పొందుకోవాల్సిందే మనమే. ద్వితీయోపదేశకాండము పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం ప్రకారంగా మీరు అడుగుపెట్టు ప్రతి స్థలము మీదగును అని అంటున్నాడు. అవును, దేవుడు తన ప్రియ బిడ్డలు కోరుకునేది వారికి ఇస్తాడు. వారు ఎక్కడ అడుగు పెట్టినా విజయము వారి వెంట ఉంటుంది. కాబట్టి దేవుడిచ్చిన వాగ్దానాన్ని విశ్వాసులు సొంతం చేసుకోవాలి. అందుకు మనకు సరైన విశ్వాసం ఉండాలి. అప్పుడు తప్పకుండా దేవుని కార్యాలు జరుగుతాయి. ఏ వాగ్దానమైనా నిరర్ధకము కానేరదు. కాబట్టి పిల్లరా, దేవుడు మనము అడుగుపెట్టు ప్రతి స్థలాన్ని మనకిస్తానని అంటున్నాడు. కాబట్టి మనము విశ్వాసంతో ముందడుగు వేయాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్.